ఇప్పుడే మున్సిపల్ మాజీ చైర్మన్ గారు కూడా స్విమ్మింగ్ కోసం చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇది మేము గెలిచిన వెంటనే ఒకరోజు అనుకోని కూడా కూర్చొని మన ప్రాంతంలో స్విమ్మింగ్ చేయాలంటే ఎక్కడ కూడా చెరువులు కూడా లేవు. ఒక ఈ బోధగూడెం దగ్గర ఒక చెరువుకు మన ఊరు నుంచి పట్టణం నుంచి చెందినటువంటి ప్రముఖులందరూ కూడా అక్కడ స్విమ్మింగ్ నేర్చుకోవడానికి పోతారు, ఆరోగ్యం కోసం కూడా పోయే మరి ఉన్నారు. మన ప్రాంతంలో కూడా ఆ స్విమ్మింగ్ కడితే బాగుంటుందని చెప్పి ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి మరి డివి గారు, వారితో పాటు నేను కూడా తప్పకుండా చేద్దామని చెప్పి చెప్పిన వెంటనే, అంటే ఉన్న బడ్జెట్ అటు కేటాయించి కోటి రూపాయలు త్వరలో మరి ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచన చేసిన సందర్భంలో వెంటనే ఎనభై అంటే సుమారు మూడు నెలలు కూడా పూర్తి కాలే. ఈ సందర్భంలో చాలా హ్యాపీగా ఉంది. పట్టణం ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, మాలాంటి మరి నడి వయసు మించిన వాళ్ళు కూడా హెల్త్ కోసం అంటే ఆరోగ్యం కోసం కూడా చక్కటి కార్యక్రమం కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా మరి ప్రముఖులందరికీ తెలియజేస్తూ తప్పకుండా అందరూ కూడా మోదులు కూడా పోయి మొట్ట కూడా పోయేటువంటి చెరువు కాకుండా అందరూ కూడా ఇక్కడే వచ్చి స్విమ్మింగ్ చేయాలని చెప్పి మా క్యూట్ బ్రదర్స్, మా బ్రదర్ అయినా బ్రదర్కి చెప్తా ఉన్నా, తప్పకుండా మీరందరూ కూడా ఇక్కడే ఈ ప్రాంతం రావాలని చెప్పి మీ టీం అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నరసింహరావు గారు కూడా క్యాప్టెన్ ఇక్కడ, నరసింహరావు ధనంజయ్, మీరందరూ కూడా మరి ఈ ప్రాంతంలో చేస్తే బాగుంటుంది. ఆరోగ్యానికి మంచి కూడా మంచి నీళ్ళు ఇవి. అవే మా బురద మురికితో కూడు కూడుకున్న నీళ్ళు కాబట్టి ఇప్పుడు కొంచెం ఇబ్బంది కూడా ఉంటుంది. ఇది ఏ నీళ్ళైనా సరే మనం ఒకవేళ లోతుకి వెళ్ళిపోయిన తర్వాత మింగినా కూడా ఆరోగ్యానికి మంచిది ఆ నీళ్ళు, మంచి వాటర్, ఇవి శుభ్రం చేసినటువంటి శుద్ధి చేసినటువంటి నీళ్ళు కాబట్టి అందరూ కూడా ఇక్కడే మరి మీరు ఎంజాయ్ చేస్తూ ఆరోగ్య సూచనలు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.